ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పదిహేనవ తేదీన శనివారం రోజున అయితే ఒక నిజ స్వరూపం అనేది బయటపడబోతుంది. కనుక వీరికి ఎలాంటి పరిస్థితులు వీరు ఎదుర్కోబోతున్నారో, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. బంధువుల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించడం అనేది జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశి వారు వ్యక్తిత్వంలో అయితే చాలా సున్నితమైన వారు. బయట నుంచి చూపించినప్పుడు కొంచెం ఈ రాశి అనిపించవచ్చు, కానీ మనసులో గొప్ప మంచితనం, ప్రేమ అయితే వీరిలో ఉంటుంది. సరైన సందర్భంలో ఆ ప్రేమను వ్యక్తం చేయడంలో కొంచెం అయితే వీరు కష్టపడతారు, కానీ వారి నిజమైన హృదయం చాలా పెద్దది. ఇలాంటివి మన వ్యక్తిగతంగా గమనిస్తే ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తిత్వం ఎంతో ప్రత్యేకమైన స్పష్టంగా అయితే తెలుస్తుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారు చాలా ప్రేమ ఉన్నవారే. ప్రత్యేకంగా పిల్లల మీద కానీ వారి ప్రేమను వ్యక్తం చేయడంలో కొంచెం సమయం చూపిస్తారు. అదే పదే పదే కసిరిస్తూ కొంచెం కోపంతో మాట్లాడినట్లు అనిపించవచ్చు, కానీ అది నిజానికి ఆవేశం కాదని ప్రేమతోనే చేసేది. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు ఎదుర్కొని పైకి ఎదుగుతున్నారు. ఎప్పటికీ కూడా సులభం కాకపోయినా ప్రతి అడుగు వారిని మరింత బలపరుస్తూ ఉంటుంది. ఇది వారి ధైర్యం, పట్టుదల మరియు లోతైన మనోబలానికి సాక్ష్యం. ఇక ఈ యొక్క మేష రాశివారు అయితే వీరు ఎన్నో సమస్యలను ఎదు ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నారు. మానసిక ఒత్తిడులను అలాగే అనారోగ్య సమస్యలను ఒక్కొక్కటిగా వచ్చి శారీరక మానసికంగా బలహీనత ఏర్పరుస్తున్నప్పటికీ కూడా వారి మనసు ఎప్పుడు కూడా చాలా అద్భుతంగా దయగలదే. వారు ఎవరిని కూడా హాని చేయాలని, నష్టపరచాలని ఊహించరు. అందరు సంతోషాన్ని కోరుకునే వ్యక్తులు ఎప్పుడు కూడా అందరితో స్నేహపూర్వకంగా మంచిగా ఉండాలని ప్రయత్నం అయితే చేస్తారు. ఇక ఇది ఈ రాశివారు మనోధైర్యం, పరి పూర్ణమైన దయ మరియు నిజమైన మంచితనానికి అద్భుతమైన ఉదాహరణ. యొక్క మేషరాశి వారు చాలాసార్లు ఎదురుగా వచ్చే సమస్యలు వారి కుటుంబ సభ్యుల నుండి కూడా రావడం సాధారణం. ఎవరు వారిని సపోర్ట్ చేయకుండా అసూయ, ఈర్ష్య కలిగించి ఈ యొక్క మేషరాశి వారికి సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను, అనారోగ్యం వంటివి అవతారాలను తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే ఈ మేషరాశి వారు ఎంతో స్నేహపూర్వకంగా ఎంతో బాగా సంబంధాలు ఏర్పరచాలని ప్రయత్నించిన కొన్నిసార్లు వారి ప్రయత్నాలు ఫలితం ఇవ్వవు. ఇవి వారి మంచి మనసు తగ్గించలేవు, కానీ అవి వారికి కష్టాలను, ఆలోచనలకు దారితీస్తూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితులు కూడా ఈ యొక్క మేషరాశి వారు ధైర్యంగా, సహనంతో మరియు మంచితనంతో అయితే ముందుకు సాగుతూ ఉంటారు. ఇదే వారిని ప్రత్యేకంగా శక్తివంతంగా నిలిపే లక్ష్యమని చెప్పుకోవచ్చు. కనీసం గత కొన్ని సంవత్సరాలుగా మీ సొంత బంధువుల నుంచి నమ్మకమే ఫిర్యాదు అయితే అవుతుంది. అవసరమైనప్పుడు వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీకు తల తప్పకుండా సహాయం చేసి పనులు వదిలేస్తారు. అంటే మీరు ఎవరికైనా సహాయం చేస్తారు, ఎవరు ఆపదలో ఉన్నా కానీ నేనున్నానని మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ మీకు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు, ఎవరికైనా సహాయం మీకు కావాలి అన్నప్పుడు ఎవరు కూడా మీకు సహాయం చేయరు, ఎవరు మీ ముందుకు కూడా రారు. కాబట్టి మీరు సహాయం చేసినా కానీ వారు ఎవరో సహాయం చేశారు అన్నట్టుగా మిమ్మల్ని చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు సహాయం చేయడంలో కూడా ఎప్పుడు కూడా ముందుంటారు. కానీ మీకు సహాయం చేయ వచ్చేసరికి అయితే అందరూ కూడా దూరంగా అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా మీరు చాలా సమస్యలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే నవంబర్ పదిహేనవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారు చాలా కాలంగా సన్నిహితంగా ఉంటూ మిమ్మల్ని గుడ్డిగానే నమ్మిస్తున్న వ్యక్తుల యొక్క నిజ స్వరూపం అనేది ఈరోజు ఒక్కొక్కటి బయటపడబోతుంది. ఇక ఈ మేష రాశి వారికి మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదా మీ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులలో ఎవరైనా కావచ్చు, ఇలా మీతో బాగా మాట్లాడుతూ ఉండవచ్చు, మీ యొక్క ప్రేమను కోరుకుంటూ ఉన్న వ్యక్తులు కూడా అలాగే మీ ముందు మాత్రం వారు నటిస్తూ ఉన్నారు. ఇక వెనకాల మాత్రం మీ గురించి తప్పుడు ప్రచారం, మీ పైన లేనిపోని సమస్యలు తేవడానికి ప్రయత్నం చేయడం, అలాగే వారి యొక్క నిజస్వరం అనేది ఈరోజు అయితే మీకు తెలియకుండా దాగదు. అంటే చాలా రోజులుగా మీ యొక్క విషయం తెలియక మీరు వారిని గుడ్డిగా నమ్మిస్తూ ఉన్నారండి. ఇక మీ యొక్క వ్యక్తిగత విషయాలను కూడా ఏ విషయం చెప్పొచ్చు, ఏ విషయం చెప్పకూడదు అనేది ఈ యొక్క మేష రాశి వారికి ఉండదు. అయినా వారితో ప్రతీది కూడా పంచుకునే తత్వం అయితే వీరిలో ఉంటుంది. అంటే వీరికి ఎలాంటి సమస్యలు వచ్చినా, వారి పర్సనల్ సమస్యలు ఉన్నా, వారికి ఏదైనా డబ్బు పరంగా ఏమైనా ఎక్కువ అమౌంట్ వచ్చినా, అంటే లాభాలు వచ్చినా కానీ వారికి షేర్ చేయడం, వారికి చెప్పడం వీరికి చాలా అయితే నచ్చుతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఉండదు. అయినా వారితో ప్రతిదీ కూడా పంచుకునే తత్వం వీరిలో చాలా అయితే ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారిది చిన్న పిల్లల మనస్తత్వం అని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా వీరు గుడ్డిగా నమ్మేసి ప్రతి విషయాన్ని కూడా వారికి ఇతరులకు చెప్పేస్తూ ఉంటారు. అతి ముఖ్యమైన విషయాన్ని అస్సలు కూడా వీరు ఆలోచించరు. మీకు ధన సమస్య అయినా లేదా మీకు వచ్చే అవకాశం కావచ్చు, మీకు వచ్చే ధనం గురించి కూడా కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి కూడా మధ్యన ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాల గురించి కావచ్చు, లేదా ఇతరులు ఏదైనా సమస్యల గురించి అయినా కావచ్చు, ఏవైనా రహస్యాల గురించి అయినా కావచ్చు, వారికి మీరు గుడ్డిగా చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి ఏది కూడా దాచే తత్వం అయితే ఈ రాశి జాతకులైతే కాదని చెప్పుకోవచ్చు. ఇక వీరు అయినా వారి దగ్గర నమ్మిన వారి దగ్గరికి అందరికీ చెప్పేస్తారు. ఇక వీరి యొక్క జీవితానికి సంబంధించిన పర్సనల్ విషయాలు కూడా వీరు షేర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటారు. అటువంటి వ్యక్తుల యొక్క నిజ స్వరూపాలు ఈరోజు బయటపడే అవకాశాలు అయితే ఉంది. ఎవరు మీ వాళ్ళు, ఎవరు బయటవారు, ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు అనేది ఈ రోజైతే మీరు కనిపెట్టడం అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారు అయితే ఒక్కసారిగా మీకు తెలిసి మీ కాళ్ళ కింద భూమి వణికిపోతుంది. అంటే ఇక ఈ రాశి వారు అయితే వీరి యొక్క నిజ స్వరూపం తెలుసుకున్న తర్వాత అయితే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. మీరు నమ్మిన నమ్మకపోయినా మీ జీవితంలో అయితే జరగబోయే సంఘటనలు మాత్రం ఇవే. కాబట్టి ఆ సమస్యకి పరిష్కార మార్గం అయితే ఈరోజు మీకు కనిపిస్తూ ఉంటుంది. వృత్తి రీత్యా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా మీకు ఈ రోజున అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ పదిహేనవ తేదీన శనివారం రోజునైతే వీరికి జరగబోయేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే అని చెప్పుకో. కనుక జీవితంలో ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం చాలా తప్పు. ఎందుకంటే మనం నమ్మడం వల్ల వారికి మనమే ఛాన్స్ ఇచ్చినట్లు అవుతూ ఉంటుంది. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది మనపై డిపెండ్ అయి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలి, ఎవరిని ఎంత ఉంచాలి అనేది మన దగ్గర ఉంటుంది. కాబట్టి మీరు అందరినీ గుడ్డిగా నమ్మడం వల్ల ఇలా చాలామంది మోస చేతుల్లో మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారు ఇప్పటికైనా మీ కళ్ళు తెరుచుకోండి. ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది మీరు పూర్తి అవగాహన అనేది మీకు ఉండాలి.